నమస్తే, నేను సిరి. ఇప్పుడు చూసినట్టయితే జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం సకలం సజ్జల అన్నట్టుగా ప్లేట్ తిప్పేసినట్టు తెలుస్తుంది. ఇంకా ప్రతి దానికి కూడా సజ్జల మీదనే ఆధారపడుతున్నట్టు కూడా చెప్తున్నట్టు అర్థమవుతుంది. సో అంటే ఏదైతే సెకండ్ ప్లేస్లో విజయసాయి రెడ్డి గారు ఇన్ని రోజులు ఉన్నారో అతనైతే పార్టీకి దూరం అయిపోయిన తరుణంలో ఇప్పుడు మళ్ళీ సజ్జల గారి మీదనే డిపెండ్ అయినట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఒక వార్త అయితే నడుస్తుంది. మరి దీనికి సంబంధించి మరిన్ని విషయాలు మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ durga kumar గారు. నమస్కారం సార్.
నమస్కారం మసిరి, మన వీక్షకులకు కూడా.
సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే సకలం సజ్జల, మామూలుగానే sajjala ramakrishna reddy గారికి ఉన్నది ఏంటంటే సకల శాఖ మంత్రి అన్నట్టు ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏదైనా కూడా ఇంకా మొత్తం కూడా నా డిపెండెన్స్ మొత్తం కూడా సజ్జల గారి మీద అన్నట్టుగా తను మాట్లాడినట్టు అనిపిస్తుంది. ఇందులో అసలు ఏంటంటారు సార్, దీని మీ అభిప్రాయం ఏంటి అసలు?
అంటే సిరి, ఒక సామెత ఉంది, పోయిన దగ్గరే ఎత్తుక్కోమని. ఎట్లా అంటే ఇప్పుడు సజ్జల మూలానే ఈ పార్టీ ఇంత పతనం అయిపోయింది, వరస్ట్ ఓటమి అంటే ఘోర ఓటమి చవి చూసింది. అతను కార్యకర్తల్ని ఎమ్మెల్యేలని కూడా సరిగ్గా ట్రీట్మెంట్ చేయలేదు. తర్వాత పార్టీలో ఉన్నటువంటి నిజమైన వాస్తవ పరిస్థితుల్ని జగన్మోహన్ రెడ్డి దృష్టికి తేలేదు. తర్వాత అతను ఇచ్చిన సలహాలన్నీ బెడిసికొట్టినాయి. అతనికి రాజకీయ పరిజ్ఞానం లేదు, పరిపక్వత లేదు. ఇప్పుడు ఎప్పుడైనా గెలుపుకి అనేక మంది తండ్రులు ఉంటారు, కానీ ఓటమికి తండ్రి ఉండడు అంటారు. అంటే విక్టరీ వచ్చినప్పుడు అందరూ క్లెయిమ్ చేస్తారు, కానీ ఓడిపోయినప్పుడు ఎవడు రారు. అట్లాగే ఇప్పుడు అంతటికీ సజ్జల కారణమని కొన్నాళ్ళ పాటు సజ్జలు కూడా అసలు పార్టీకి దూరంగా ఉన్నాడు.
అవును,
కానీ సజ్జలు దూరంగా ఉన్నప్పటికి కూడా ఇతరులు ఎవరో అంత పార్టీలో కార్యక్రమాలకు సంబంధించి భుజాన్ని వేసుకుని మోసినాడు లేడు. వాళ్ళ అబ్బాయి కూడా సోషల్ మీడియా ఇన్ఛార్జిగా ఉండి భార్గవరెడ్డి తర్వాత ఓడిపోయిన తర్వాత అసలు ఇప్పుడు కూడా అతను పత్తా లేడు.
సజ్జల భార్గవరెడ్డి
ఇప్పుడు జగన్ మొన్న ఈ లడ్డు వివాదం విషయంలో తను బయటకు వచ్చి మాట్లాడటం మొదలుపెట్టాడు.
వివాదం.
ఇప్పుడు మీరు అన్నట్టు ఆయనకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఎప్పుడు దొరికిందంటే ఎప్పుడైతే విజయసాయి రెడ్డి కూడా పార్టీ వ్యవస్థాపకుల్లో విజయసాయి రెడ్డి ఒకడు, అసలు పార్టీని పెట్టమని ప్రోత్సహించిన వాళ్ళలోనూ దానికి సంబంధించిన వ్యూహాన్ని తయారు చేయటంలోనూ కీలక పాత్ర వహించింది విజయసాయి రెడ్డి. అట్లాగే ఈ ఆర్థిక సామ్రాజ్యాన్ని స్థాపించడంలో సలహాలు, దానికి సంబంధించిన సాంకేతికమైన, తర్వాత చార్టెడ్ అకౌంటెన్సీకి సంబంధించినటువంటి లెక్కలు పత్రాలు అంత చూసింది విజయసాయిరెడ్డి. విజయసాయిరెడ్డి మరి పార్టీ నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆయన ఎవరు పడితే వాళ్ళని ఇతర సామాజిక వర్గాలని జగన్మోహన్ రెడ్డి అంతగా నమ్మడు. తర్వాత వాళ్ళ సొంత బాబాయ్ వైవి సుబ్బారెడ్డి గారు ఉన్నప్పటికీ కూడా వైవి సుబ్బారెడ్డి గారు ఎవరిని పడితే వాళ్ళని ఇష్టానుసారంగా మాట్లాడలేడు. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్న నేతలు కానీ, ఒకవేళ రేపు మోడీని కానీ, తర్వాత అమిత్ షాని కానీ ఏదైనా మాట్లాడగలగాలంటే, దమ్ముగలగా మాట్లాడాలంటే sajjala ramakrishna reddy. అతను మొన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని కూడా మళ్ళీ వార్నింగ్ ఇచ్చాడు వంశీ అరెస్ట్ మీద. మీరు మాకు అన్నీ నేర్పిస్తున్నారు, మీరు ఎంత కటువుగా వ్యవహరిస్తున్నారో అంతకు డబల్ త్రిబుల్ కటువుగా వ్యవహరించి మీ అందరికి కూడా గుణపాఠం చెబుతాము. ఇంకా మేము ఫస్ట్ టైం ఇంకా కొంత మీ పట్ల ఉదాసీనతగా ఉండబట్టే చంద్రబాబు నాయుడు గారు చివరి కాలానికి అరెస్ట్ అయ్యాడు. అదే కనుక మేము ఇలాంటి కక్ష సాధింపే చేస్తే మొదటి 3 నెలల్లోనే అరెస్ట్ చేసి ఉండేవాళ్ళు చంద్రబాబుని. కానీ మేము అట్లాంటి ఉద్దేశం లేదు. మా జగన్మోహన్ రెడ్డి గారు చట్టం తన పని తను చేసుకోవాలని, ఏ వ్యవస్థకు ఆ వ్యవస్థ స్వతంత్రంగా పనిచేయాలని, వాటిని మనం ప్రభావితం చేయకూడదని అనేకమైన నీతులు మాకు చెప్పబట్టే మేమందరం ఆ రకంగా ఉదారంగా వ్యవహరించాము. కానీ ఇప్పుడు మీరు మాత్రం మీరు కక్ష సాధింపు ధోరణితో వ్యవహరిస్తున్నారు. రాక్షస ప్రభుత్వం పరిపాలనగా జరుగుతుంది, రెడ్ బుక్ పరిపాలన జరుగుతుంది. ఇంతకింత మేము కక్ష తీర్చుకుంటాం చంద్రబాబుని. అంతకుముందు మీకు గుర్తుంటే విజయసాయి రెడ్డి కూడా చెప్పాడు, 2029 కనుక చంద్రబాబు కనుక బతికుంటే చంద్రబాబును కూడా మేము కూడా ఇదే స్థాయిలో వేధిస్తాము, జైల్లో వేస్తాము అని కూడా అన్నాడు. కానీ అన్న ఒక 15 రోజుల్లోనే అసలు ఆయనే ఆ పార్టీకి, సభ్యత్వానికి, పదవులకి అన్నీ రాజీనామా చేసి అసలు నేను రాజకీయ సన్యాసం తీసుకుంటానని చెప్పాడు. అది వేరే మాట. ఇప్పుడు ఆ స్థాయిలో మాట్లాడగలిగిన వాళ్ళు ఎవరూ కనపడతలేదు. ఒక రకంగా రేపు తను కేసులు కూడా తరుముకు వస్తున్నాయి. సుప్రీంకోర్టులో ఆదేశాలు కూడా డే టు డే ఏ రోజుకి ఆ రోజు విచారణ చేయండి ప్రజాప్రతినిధుల మీద ఉన్న కేసులు, మరీ ముఖ్యంగా 3 సంవత్సరాలకు మించి పెండింగ్లో ఉన్న కేసుల మీద దృష్టి పెట్టమన్నారు. కానీ ఇది దాదాపు 12 సంవత్సరాలు కూడా అయిపోతుంది జగన్మోహన్ రెడ్డి గారి కేసుల విషయంలో. కాబట్టి దీని మీద డెడికేటెడ్గా ఒక special track, fast track court కనుక పెట్టి ఆయన బెయిల్ కూడా రద్దు చేసి బయట ఉంటే నేను ఇవాళ జలుబు చేసిందను, లేకపోతే జెరూసలేం వెళ్తున్నానను, లేకపోతే బెంగళూరు ప్యాలెస్కి వెళ్తున్నానను, ఏదో ఒక కారణాలతో చెప్పి లండన్ వెళ్తున్నాను తప్పుకోవచ్చు. అసలు అతన్ని జైల్లోనే పెట్టి కనుక ఆ ఫాస్ట్ ట్రాక్ కోర్టుని జైలు ఆవరణలో కూడా పెట్టచ్చు. అట్లా కనుక పెడితే నేను ఇక రోజువారీగా నాయకులు కలవటం కానీ ఇవన్నీ సాధ్యం కాదు. అందువల్ల ఎట్టాగు ఈ పార్టీ ఒక కూలిపోతున్న విమానానికి పైలట్ని ఎవరు పెడితే ఉంది, ఆ విమానంలో సాంకేతిక లోపం వచ్చింది, సముద్రం దాటి అవతలకి వెళ్ళదనేది 99.9% చెబుతున్నారు. ఏదన్నా మిరకిల్ జరగాలి అంటే అది అంటారు చూడండి, దేవుడిది మహిమ జరిగితే కనుక వెళ్తే వెళ్ళొచ్చు. ఒకవేళ కనుక ఇతను పైలట్గా పెడితే 99.99% కూలి అతను పోతాడు, ప్లేను పోద్ది. ఒకవేళ కనుక అవతలకి వెళ్ళింది అనుకోండి, అప్పుడు ఇతను ఎక్కుతాడు, అతన్ని దిగమనొచ్చు. కాబట్టి అంత వెసులుబాటు ఉన్న వ్యక్తి సజ్జల రామకృష్ణారెడ్డి.
Right.
ఇప్పుడు రేపు మోడీ మీద కూడా రేపు ఈ కేసులు కనుక మొదలయ్యి షా మీద కూడా వ్యూహం మారిపోయి అటాక్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం మీద, కూటమిలో భాగస్వామే కదా బీజేపీ కూడా.
అవునవును సార్.
అందువల్ల ఎక్కడ పోయిందో అక్కడ ఎత్తుక్కుందాం అనే ఉద్దేశం మీద. రెండోది ఏంటంటే పార్టీలో వ్యతిరేకత ఉందన్న విషయం జగన్మోహన్ రెడ్డి గారు తెలుసు సజ్జల మీద. కానీ ఆయన ఏం చెప్పాడు మొన్న, విజయసాయి రెడ్డి కాదు ఇంకా అట్లాంటి వాళ్ళు ఇంకా కొంతమంది పోయినా నాకు నేనేం సంకేది లేదని చెప్పాడు. పార్టీలో ధైర్యం ఉండాలే ఉంటారు, లేనాడు పోతాడని. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి మీద ఎంత వ్యతిరేకత ఉన్నా కొంతమంది సజ్జల రామకృష్ణారెడ్డి గారి శక్తి సామర్థ్యాల మీద కూడా చాలా అనుమానాలు ఉన్నాయి పార్టీలో, ఇతను పార్టీ నడపడానికి పనికిరాడని. అట్లాంటి జగన్మోహన్ రెడ్డి గారి శక్తి సామర్థ్యాల మీద కూడా చాలా అనుమానాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి కూడా ఒక రాజకీయ పార్టీ నడపడానికి పనికిరాడనేది ఇవాళ చాలా మందికి అర్థమయ్యే కదా విజయసాయి రెడ్డి లాంటి వాడు వెళ్ళిపోయాడు. తర్వాత ఎవరు ఇవి షర్మిల కూడా చెబుతుంది కదా, ఇతనిలో రాజశేఖర్ రెడ్డి గారి డిఎన్ఏ లేదు, అట్లాంటి లక్షణాలు లేవు, ఎవరిని కూడా సహించలేడు, మేనల్లుళ్ళు మేనగోడల ఆస్తి కూడా తినటానికి దిగజారిపోయిన హీనుడు అని కూడా చెబుతుంది. ఇలాంటి వ్యక్తిని కిందసారి కూడా ఓడించమని కూడా చెప్పారు. ఇతను ఒక హంతకుడు, మా సొంత కుటుంబంలో మా బాబాయ్ హత్యలో ఇతని పాత్ర ఉందని. ఇప్పుడు తల్లి కూడా చెబుతుంది, ఇతను డబ్బు మనిషి, కేవలం అతను చేసిన పని మూలన నేను భారమైన మనసుతో ఇవాళ నేను కోర్టు మెట్లు ఎక్కాల్సిన పరిస్థితి. అంటే ట్రిబ్యునల్ అన్నా కోర్టే, నన్ను ఇంత వేదనకు గురి చేస్తున్నాడని తల్లి కూడా చెబుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన మీద విశ్వసనీయత ఎవరికుంటుంది? ఇప్పుడు విశ్వసనీయత లేదనేది కిందటి ఎన్నికల్లో తీర్పు ద్వారా ప్రజలు చెప్పారు. అంతకన్నా డ్యామేజ్ ఏంటంటే విజయసాయి రెడ్డి వెళ్ళి మళ్ళీ షర్మిల కలవటం, వీళ్ళిద్దరూ కలిసి జగన్మోహన్ రెడ్డి పెట్టిన వేధింపుల గురించి ఒకళ్ళొకళ్ళు ఏడ్చుకుంటా చెప్పుకోవటం, ఇంకా డబల్ కాంక్రీట్ పడినట్టు అయింది ఇప్పుడు.
Right
అట్లాంటప్పుడు ఇక ఎట్టాగు పార్టీ బతికి బట్టకడుతుందా అని ఆశ లేదు, తను ఈ పార్టీని లీడ్ చేయటానికి తగిన సమయం లేదు, అసలు ఉండే అవకాశం కూడా లేదు కేసుల దృష్ట్యా. ఎట్టయినా సరే ఇక సజ్జల రామకృష్ణారెడ్డిని ముందు పెట్టి, నేను ఇందాక చెప్పా కదా, తనతో పార్టీ వస్తుందని ఆయనకి నమ్మకం లేదు, ఎవరిని జగన్మోహన్ రెడ్డిని నమ్మట్లేదు పార్టీ కార్యకర్తలు. అట్లాంటప్పుడు ఏదో కాళ్ళ ఏళ్ళ పడి అన్ని నియోజకవర్గాల్లో గతంలో 72 మందికి సభ్యులకి టికెట్లు కూడా ఇవ్వలేదు. మాకు వచ్చిన సమాచార లోపంతో జరిగింది తప్పు తప్ప ఇది మేము మిమ్మల్ని కావాలని చేయలేదని ప్రతి నియోజకవర్గానికి సజ్జల రామకృష్ణారెడ్డిని పంపి ఏదో ఒక రకంగా రాజీ కుదిర్చి ప్రతి నియోజకవర్గంలోనూ ఒక యాక్టివ్గా ఉండే ఒక అభ్యర్థులు ఒకళ్ళిద్దరిని ఎంపిక చేసి వాళ్ళని జగన్మోహన్ రెడ్డి కలిసి ఇదంతా ప్రాసెస్ పడుతుంది.
right right right
ఒక 2-3 నెలల పాటు సజ్జల రామకృష్ణారెడ్డికి మొత్తం పగ్గాలు ఇచ్చి చూద్దామని ఉద్దేశం మీద ఉన్నాడని చెప్తున్నారు. ఒకవేళ కనుక అతను సక్సెస్ అయ్యాడు అనుకోండి, ఏదో కొంతలో కొంత పార్టీని కూడదీయటానికి అవుతుంది. ఒకవేళ సజ్జల రామకృష్ణారెడ్డి కూడా చేయలేని పరిస్థితుల్లో ఇంకెవరు కూడా చేయలేడు, ఒక తెంపుకొచ్చాడని చెప్తున్నారు.
right right sir.
ఇది ఆఖరి ప్రయత్నం అమ్మా. ఇది మా చిన్నప్పుడు చెప్తా ఉండేవాళ్ళు, ఒక బతకటానికి అవకాశం లేని టైంలో పేషెంట్స్కి చనిపోవటమే తథ్యం అనుకున్నప్పుడు ఐసా పైసా బిళ్ళ అని ఉంటుంది అంటే ఏంటో అది వేస్తారు డాక్టర్లు అని చెప్పుకునేవాళ్ళు. ఉంటుందా లేదా అంటే, లేకపోతే స్టెరాయిడ్ అనుకోండి, ఇప్పుడు భాషలో చెప్పాలంటే ఒక పవర్ఫుల్ స్టెరాయిడ్. బతికితే బతుకుతాడు, బతకపోతే పోతాడు, ఎట్టాగు 99% పోయే పరిస్థితి. అట్లాంటప్పుడు అలాంటి స్టెరాయిడ్స్ ఇస్తారనమాట, తీసుకుంటారు.
ఒక 1% ఛాన్స్ ఉంది కాబట్టి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే నిర్ణయం తీసుకున్నారు అనిపిస్తుంది.
Right sir, right, thank you so much.
Thank you అమ్మ సిరి, మన వీక్షకులు కూడా.